Hello, good evening. Welcome to ARS News Channel.
MP Mithun రెడ్డికి మధ్యంతర bail, conditions apply. YCP MP Mithun రెడ్డికి బెయిల్ దక్కింది. లిక్కర్ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం రాజమండ్రి జైలులో రిమాండ్లో ఉన్న మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల 9న జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని మిథున్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన విచారణ చేసిన న్యాయస్థానం ఈ మేరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. తిరిగి ఈ నెల 11న సాయంత్రం 5 గంటలకు సరెండర్ కావాలని కోర్టు షరతు విధించింది. ఈ సాయంత్రం మిథున్ జైలు నుంచి బయటకు రానున్నారు. లిక్కర్ కేసులో అరెస్టైన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. రిమాండ్ ఖైదీగా రాజమండ్రి జైలులో ఉన్న మిథున్కు ఈ నెల 9న జరిగే ఉప రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు బెయిల్ ఇవ్వాలని కోరగా అందుకు అనుమతి లభించింది. కాగా ఇదే సమయంలో బెయిల్ వేళ 50 రూపాయలు వేల పూచీకత్తు, ఇద్దరు షూరిటీతో పాటుగా పలు షరతులను కోర్టు విధించింది. లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి A-4గా ఉన్నారు. సిట్ విచారణ ఎదుర్కొన్న మిథున్ను అరెస్టు చేసి రాజమండ్రి జైలుకు తరలించారు. కాగా మిథున్ మధ్యంతర బెయిల్, రెగ్యులర్ బెయిల్ పిటిషన్లపై విజయవాడ ఏసీబీ కోర్టులో గత బుధవారం వాదనలు జరిగాయి. ప్రాసిక్యూషన్ తరపున జేడీ రాజేంద్ర ప్రసాద్ వాదిస్తూ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడానికి మధ్యంతర బెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదని, ఇప్పటికే అమృతపాల్ సింగ్ కేసులో పోస్టల్ బ్యాలెట్ వినియోగించాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. ఇదే విధానాన్ని మిథున్ రెడ్డికి కూడా వర్తింపజేయాలని పేర్కొన్నారు. మధ్యంతర బెయిల్పై వాదనలు ముగియడంతో తీర్పును 6వ తేదీన వెలువరిస్తామని న్యాయాధికారి పి భాస్కరరావు తెలిపారు. ఈ మేరకు ఈ రోజు తీర్పు వెలువరించారు. 9వ తేదీన జరిగే ఉప రాష్ట్రపతి ఎన్నికల్లో మిథున్ తన ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇప్పటికే ఈ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ మద్దతు ప్రకటించింది. ఓటు వేసిన తరువాత 11న తిరిగి మిథున్ సరెండర్ కావాలని కోర్టు నిర్దేశించింది. ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఉదయం ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. కాగా ఇప్పుడు ఈ కేసులో రిమాండ్లో ఉన్న మరో ముగ్గురికి బెయిల్ మంజూరు చేస్తూ ఏసీబీ కోర్టు తీర్పు వెలువరించింది. రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయరెడ్డి, జగన్ మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డితో పాటుగా బాలాజీ గోవిందప్పకు బెయిల్ వచ్చింది. బెయిల్ మంజూరు సమయంలో కోర్టు పలు షరతులు విధించింది.
లిక్కర్ కేసులో కీలకంగా భావించిన ముగ్గురికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. జగన్ హయాంలో కీలకంగా వ్యవహరించిన రిటైర్డ్ ఐఏఎస్ ధనంజయరెడ్డి ఈ కేసులో A31గా ఉన్నారు. నగదు లావాదేవీలకు సంబంధించి ధనంజయ రెడ్డి పాత్రపైన సెట్ అనేక అంశాలను ఛార్జ్ షీట్లో ప్రస్తావన చేసింది. అదేవిధంగా జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డికి బెయిల్ లభించింది. ఆయనకు షరతులతో కూడిన బెయిల్ దక్కింది. ఇక ఈ కేసులో A33గా ఉన్న బాలాజీ గోవిందప్పకు బెయిల్ మంజూరు అయింది. ఈ ముగ్గురు ఒక్కొక్కరు ₹1,00,000 చెప్పున 2 షూరిటీ ఇవ్వాలని, పాస్పోర్టులను కోర్టుకు సమర్పించాలని స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు ఈ ముగ్గురు బయటకు రావటానికి అవకాశం ఏర్పడింది.